అరుదైన జాతికి చెందిన నక్షత్ర తాబేళ్లు శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ భక్తులను ఆకర్షించేవి. అయితే కాలక్రమేణా నక్షత్ర తాబేళ్లు కనుమరుగవుతూ వచ్చాయి. ఇప్పుడు రెండు మాత్రమే మిగిలాయి. వీటిని పరిరక్షించాలని భక్తులు కోరుతున్నారు. అటవీ శాఖ అధికారులతో మాట్లాడి మరికొన్ని తాబేళ్లను ఆలయానికి తెప్పించాలని కోరుతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని ఓ పురాతన దేవాలయంలోని నక్షత్ర తాబేళ్లపై స్పెషల్ స్టోరీ.
తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లి అగ్రహారంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా ముక్తేశ్వర స్వామి దేవస్థానంలో అరుదైన జాతికి చెందిన నక్షత్ర తాబేళ్లు ముప్పై వరకు ఉండేవి. అయితే ఇప్పుడు రెండు మాత్రమే మిగిలాయి. ఐదు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతన శివక్షేత్రంలో శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఈ నక్షత్ర తాబేళ్లు నేడు పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది. ఇక్కడ ప్రదక్షిణలు చేసే నక్షత్ర తాబేళ్లు భక్తులను విశేషంగా ఆకర్షించాయి. భక్తులు సమర్పించే అరటిపళ్లు, కొబ్బరి ముక్కలు, చలివిడి, వడపప్పు, మందార పువ్వుల్ని తింటూ ఉండేవి. వీటిని చూసి భక్తులు మురిసిపోయేవారు. అయితే ఇప్పుడు రెండు మాత్రమే మిగిలాయి.
పదిహేను సంవత్సరాల క్రితం ఓ ఇరవై పాతిక తాంబేళ్ళు దాకా ఉండేవి. కాలగమనంలో వాటి యొక్క పరిస్థితులను బట్టి అవి నశించడం జరిగింది. ప్రస్తుతానికి రెండు తాంబేళ్ళు మాత్రమే ఉన్నాయి. అవి నక్షత్ర తాంబేలు. అవి కూడా చాలా విశేషమైనటువంటి తాంబేలు. ఎక్కడా కూడా గమని సర్వసాధారణంగా అవి మనకి కనపడవు. కాబట్టి ఇక్కడ చాలామంది ఈ తాంబేలకు వచ్చి దర్శనం చేసుకుని వాటికి అరటిపళ్ళు, అలాగే మందార పువ్వులు ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటారు భక్తులు.
ఈ ఆలయంలో శివుడితో పాటు కూర్మావతారమైన శ్రీ విష్ణుమూర్తిని కూడా దర్శించే భాగ్యం కలుగుతుంది. ఈ దేవస్థానం ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. ఈ దేవాలయాన్ని పునర్నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ శివక్షేత్రంలో అతి అరుదుగా కనిపించే ఈ నక్షత్ర తాబేళ్లను పరిరక్షించాలని పలువురు జంతు ప్రేమికులు కోరుతున్నారు. ఈ శివక్షేత్రాన్ని సందర్శించేందుకు ప్రతి ఏటా శివరాత్రి, కార్తీక మాసం పండుగ రోజుల్లో వేలాది మంది భక్తులు వస్తారు. వేలాది మంది భక్తులు రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసి స్వామివారిని దర్శించి తరిస్తూ ఉంటారు.